కోర్టులో లాయర్ అడుగుతూ ఉంటారు గుండమ్మని, మీరు ఏం చేస్తుంటారు అని చెప్పి అడగగానే నేను వి త్రీ కాలేజ్లో డ్యాన్స్ టీచర్ని అని చెప్పి గుండమ్మ చెప్తుంది. టీచర్ అని చెప్తున్నారు, మరి మీ కాలేజ్ వాళ్ళే మీ మీద కేసు పెట్టారు, మీరు కమిషన్ కోసం అని చెప్పి ఇష్టం వచ్చినట్టుగా స్టూడెంట్స్తో ధర్నా చేయిస్తున్నారని, మరి దీన్నేమంటారు అని చెప్పి లాయర్ అంటూ ఉంటే నేనైతే తప్పు చేయలేదు, అదైతే ఫేక్ కేసు అండి అనగానే, అంటే వాళ్ళు మీరు ఏ నేరం చేయకుండానే వాళ్ళు మీ మీద కేసు పెట్టారంటారా, వాళ్ళ దగ్గర పూర్తి ప్రూఫ్స్ ఉన్నాయి, మీ దగ్గర ఏం ప్రూఫ్స్ ఉన్నాయి, ఏమీ లేవు కదా, అందుకేగా మీరు అరెస్ట్ అయ్యారు అని చెప్పి చెప్తూ ఉంటారు లాయర్. ఇక ఈ లాయర్ కూడా కోర్టులో ఉన్న జడ్జికి చెప్తూ ఉంటారు, అసలు మా సుమలత మేడం ఈవిడ కేసు వేశారు గుండమ్మ పైన, ఆవిడ చాలా నామినల్ ఫీజు ఛార్జ్ చేశారు, జస్ట్ ఫైవ్ థౌజండ్ బయట ట్యూషన్ ఫీజు లాగానే ఛార్జ్ చేశారు, దాని మీద కాకుండా ఇంకా ఎక్కువ ఫీజు పెంచమని చెప్పి కమిషన్ కావాలి దాని మీద అని చెప్పి గుండమ్మ గారు చేశారు, అందుకే సుమలత మేడం వీరి మీద కంప్లైంట్ రేస్ చేశారు, కేసు పెట్టారు, ఇదంతా ఈవిడ తప్పు చేశారు. ఈవెన్ ఎస్ఐ గారితో కూడా ఇద్దరు స్టూడెంట్స్ ఆ రోజు వాళ్ళు నిజం చెప్పారు ఎస్ఐ గారికే, ఇక ఎస్ఐ గారు చాలు ఈవిడ తప్పు చేశారనడానికి అని చెప్పి ఇక అలా లాయర్ చెప్తూ ఉంటే, లేదు మా అమ్మ తప్పు చేయలేదు అని చెప్పి గట్టిగా లేచి పల్లవి అది చెప్తూ ఉంటే, ఏమైనా మాట్లాడాలంటే మీరు బోన్లోకి వచ్చి మాట్లాడండి అని చెప్పి జడ్జి చెప్తారు. ఇక పల్లవి బోన్లోకి వచ్చి మాట్లాడుతుంది, మీరెవరు అని చెప్పి అనగానే నేను కూడా వి త్రీ కాలేజ్లో స్టూడెంట్ నేనండి, మా అమ్మ ఏ తప్పు చేయలేదు అని చెప్పి పల్లవి చెప్తూ ఉంటే, మా అమ్మ అంటున్నారు మీ అమ్మగారు ఆవిడ అని చెప్పి జడ్జి అడుగుతూ ఉంటే, లేదండి అమ్మ లాంటిది, అయితే మా అమ్మ ఇంతకుముందు అసలు కాలేజీలో ఫీజులు పెంచారని చెప్పి అందరు స్టూడెంట్స్ అందులో చదువుకోవాలి అని చెప్పి ఫీజు పెంచనీయకుండా అప్పుడు కూడా చాలా ఫైట్ చేశారు కాలేజ్ మేనేజ్మెంట్తోని. ఇక అలాంటి ఆవిడ ఇప్పుడు కమిషన్ కోసం ఇలాంటి పని చేశారంటే ఎవ్వరంటే ఎవ్వరు నమ్మరు అని చెప్పి అనగానే అప్పుడు లాయర్ అంటారు పల్లవితోని, నువ్వు ఈవిడ్ని అమ్మ అంటున్నావు, అమ్మ లాంటిది అంటున్నావు, ఓకే, అంటే ఈవిడ కావాలని చెప్పి ఈవిడ తప్పు చేసినా కూడా నువ్వు ఈవిడకి సపోర్ట్ చేస్తున్నావేమో, నీది నిజం కాదేమో అని చెప్పి అడుగుతూ ఉంటారు లాయర్. జడ్జి కూడా అడుగుతారు, చూడమ్మా కోర్టుకు మాత్రం ఆధారాలు కావాలి, గుండమ్మ గారు తప్పు చేశారని చెప్పి ప్రూఫ్స్ ఉన్నాయి, ఇద్దరు స్టూడెంట్స్ కూడా చెప్పారు, ఇద్దరు స్టూడెంట్స్ ఎస్ఐ గారితో కూడా చెప్పడం, ఇదంతా కూడా మా దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి కాబట్టి కోర్టు నమ్మారు గుండమ్మ గారు తప్పు చేశారని. మరి గుండమ్మ గారు తప్పు చేయలేదంటే మీ దగ్గర ఏదైనా ఆధారాలు ఉండాలి కదా, కమిషన్ అడగలేదనో లేకపోతే ఇంకేదన్నా అలాంటి ప్రూఫ్ ఏదైనా ఉంటే చూపించండి అని చెప్పి జడ్జి అడుగుతూ ఉంటే, లేదండి అలాంటిది ఏం లేదు అని చెప్పి పల్లవి అంటుంది. మరి ఇంకేం లేనప్పుడు ఏం మాట్లాడతారు, వెళ్ళండి ఇక్కడి నుంచి అని చెప్పి జడ్జి చెప్పగానే బోన్లో నుంచి పల్లవి బయటకు వచ్చేస్తుంది. ఆ తర్వాత ఏంటమ్మా ఇది, నువ్వు నిజంగా తప్పు చేసావా అని చెప్పి జడ్జి అడుగుతూ ఉంటే గుండమ్మని, లేదు సార్ నేనేం తప్పు చేయలేదు, ఇలాంటి మనస్తత్వమే కాదు నాది అని చెప్పి అంటూ ఉంటుంది గుండమ్మ. మరి నీ తరపున లాయర్ ఎవరు లేరేంటి, లాయర్ని ఎవరిని పెట్టుకోలేదా అని చెప్పి జడ్జి అడుగుతూ ఉంటే ఇక అప్పుడు గుండమ్మ అక్కడున్న వాళ్ళ హస్బెండ్ వైపు అలా చూస్తూ ఉంటుందన్నమాట. ఇక అప్పుడు ఆదిత్య చెప్తారు, అంటే లాయర్ని పెట్టుకున్నాం సార్, లాస్ట్ మినిట్లో ఆయన ఎందుకో ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చింది అని చెప్పి చెప్తూ ఉంటారు. ఇక ఇటు పక్క అక్షిత వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు, సుమలత పక్కనే శాన్వి మాట్లాడుకుంటూ ఉంటారు. ఎలాగైతేనే కోర్టుకి ఆ లాయర్ రాకుండా అయితే చేశాము, ఇక ఆ గుండమ్మ ఇరుక్కుపోయినట్టే, జడ్జి గారు శిక్ష వేస్తే బాగుంటుంది అని చెప్పి అక్షిత అంటూ ఉంటే ఇంకా వాళ్ళకి వేరే ఛాన్స్ లేదు, ఖచ్చితంగా గుండమ్మకి శిక్ష పడుతుంది, వాళ్ళ దగ్గర ఏ ప్రూఫ్స్ లేవుగా అని చెప్పి సుమలత అంటూ ఉంటే అవునవును ఆ ఇద్దరు స్టూడెంట్స్ని కూడా మనం లాక్ చేసాంగా, ఇక వీళ్ళు తప్పించుకునే ఇదే లేదు అని చెప్పి అలా వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక ఇటు ఆదిత్య చెప్తారు, సార్ మరి ప్రజెంట్ అయితే ఎవరు లాయర్ లేరు సార్ అని చెప్పి అనగానే అప్పుడు పల్లవి, లేదు మా అమ్మ తరపున వాదించడానికి ఒక లాయర్ ఉన్నారు, ఆవిడికి ఒక ఫైవ్ మినిట్స్ వస్తున్నారు అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇక ఒక లాయర్ రానే వస్తుందన్నమాట లోపలికి. ఈవిడెవడండి అని చెప్పి చూస్తూ ఉంటుందన్నమాట సుమలత. ఇక ఇటుపక్క పల్లవిని అడుగుతూ ఉంటారు అక్కడున్న శ్రీనివాసరావు ఆదిత్య, ఈ లాయర్ ఎప్పుడు మనమేం పెట్టలేదే అనగానే యాక్చువల్గా మీరు కోర్టుకు వచ్చినప్పుడు లాయర్ ఫోన్ స్విచ్ ఆఫ్ అని చెప్పి చెప్పగానే నాకు అప్పుడే ఇక డౌట్ వచ్చింది, ఎందుకైనా మంచిదని చెప్పి మా బస్తీలోనే ఉంటారు ఈ లాయర్ గారు, పేదవాళ్ళ తరపున చాలా గట్టిగా వాదించి చాలానే కేసులు గెలిచారు, మన కేసుకు కూడా ఉపయోగపడతారు కదా అని చెప్పి నేనే రమ్మన్నాను నాన్న అని చెప్పి చెప్తూ ఉంటుంది పల్లవి ఆదిత్యతోని. చాలా మంచి పని చేసావమ్మా అని చెప్పి మెచ్చుకుంటూ ఉంటారు శ్రీనివాసరావు కూడా. ఇక ఆ లాయర్ లేడీ లాయర్ వస్తుందనమాట ఇటు గుండమ్మ తరపు వాదించడానికి. ఇక నేను గుండమ్మ తరపున కేసు వాదిస్తానని చెప్పి ఆవిడ డాక్యుమెంట్స్ అవి సబ్మిట్ చేస్తుంది. మీరేంటండి మీకు అసలు పూర్తి కే కేసు గురించి తెలుసా మీకు అసలు అని చెప్పి ఇటు సుమలత తరపు లాయర్ అంటూ ఉంటే తెలియకుండానే నేనేమి ఇక్కడికి రాలేదులేండి, your honour, నేను కొన్ని డీటెయిల్స్ కనుక్కోవడం కోసం నేను కొంతమందితో మాట్లాడాల్సి వస్తుంది, సో నేను ఫస్ట్ ఎస్ఐ గారితో మాట్లాడాలి అని చెప్పి అనగానే ఇక ఎస్ఐ బోన్లోకి వస్తాడనమాట. మీరు ఆ రోజు కాలేజీకి వెళ్ళినప్పుడు అసలు ఏం జరిగింది మొత్తం అంత క్లారిటీగా చెప్పండి అని చెప్పి ఆ లేడీ లాయర్ చెప్తూ ఉంటే ఇక చెప్తాడనమాట ఎస్ఐ, యాక్చువల్గా నాకు వి త్రీ కాలేజ్ మేనేజ్మెంట్ తరపు నుంచి పోలీస్ స్టేషన్కి కంప్లైంట్ వచ్చింది, ఫోన్ వచ్చింది, ఇలాగ ధర్నా జరుగుతుంది రండి అని చెప్పి. నేను వెళ్ళగానే అక్కడ గుండమ్మ కొంతమంది స్టూడెంట్స్తో ధర్నా చేపిస్తున్నారు. అక్కడ ఏంటి అని అడిగితే ఇలాగ కాలేజ్ పేరులో అదే ట్యూషన్ అని స్టార్ట్ చేసి ఎక్కువ ఫీజు కలెక్ట్ చేస్తున్నారు అని చెప్పి మేము అందుకే ధర్నా కూర్చున్నామని చెప్పి ఈ గుండమ్మ వాళ్ళు చెప్పారు. అయితే మేనేజ్మెంట్ వాళ్ళేమో మేము నామినల్ ఫీజు కలెక్ట్ చేస్తున్నాము అని చెప్పి చెప్పారు. ఆ తర్వాత ఆ వరుసలోనే ఫ్రంట్లో ఉన్న ఇద్దరు స్టూడెంట్స్ని అడిగితే మేడం ధర్నాలో కూర్చోమన్నారు కాబట్టి కూర్చున్నాం, మాకైతే ఏం తెలియదు, మేడం అయితే జస్ట్ నామినల్ ఫీజే ఛార్జ్ చేస్తున్నారు, ఈ గుండమ్మ గారే కావాలని కాలేజ్ వాళ్ళకి మేనేజ్మెంట్కి ఏం జరిగిందో వాళ్ళకి కానీ మమ్మల్ని ధర్నాలు కూర్చోమంటే కూర్చున్నామని చెప్పి చెప్పారు స్టూడెంట్స్, సో గుండమ్మని అరెస్ట్ చేయాల్సి వచ్చింది అని చెప్పి ఎస్ఐ చెప్తారు. ఓ ఓకే ఓకే సరే అయితే మీరు వెళ్ళండి అని చెప్పి ఇప్పుడు నెక్స్ట్ నేను కాలేజ్ ప్రిన్సిపల్ అంటే వి త్రీ కాలేజ్ ప్రిన్సిపల్ గారితో మాట్లాడాలి అని చెప్పి బోన్లోకి రమ్మంటుందన్నమాట ఆ లేడీ లాయర్. ఇక ఆ ప్రిన్సిపల్ సార్ వస్తారనమాట. ఓ మీరే అనమాట కాలేజ్ ప్రిన్సిపల్, సరే అయితే మీరు ఏ కాలేజ్లో లేనట్టుగా మీరు ట్యూషన్ అనే కాన్సెప్ట్ని పెట్టారు, ఎందుకో తెలుసుకోవచ్చా అనగానే, అంటే కొత్త కాన్సెప్ట్ అందుకని ఎవరు అంటే ఇప్పుడు బయట ట్యూషన్స్ చెప్తారు చాలామంది జనాలు, కానీ పిల్లలు ట్యూషన్కి వెళ్తారని ఏం గ్యారంటీ లేదు కదా, అందుకే మా చైర్మన్ మేడమే ఈ ఆలోచన క్రియేట్ చేశారు. కాలేజ్లో అనుకోండి లెక్చరర్స్ అంటే భయం ఉంటుంది, టైంకి వస్తారు, కాలేజ్ అయిపోగానే ఇక ట్యూషన్ క్లాసెస్ అటెండ్ అవుతారు, వాళ్ళకు కూడా బాగుంటుంది ఫ్యూచర్ అని చెప్పి మా మేడమే మంచి ఐడియా ఇచ్చారు అనగానే, ఓకే ఓకే సరే అయితే ఇంకొక క్వశ్చన్ అడుగుతాను, గుండమ్మ గారికి అసలు కాలేజ్ మేనేజ్మెంట్కి అసలు ఏంటి గొడవ, మీరు మీకు తెలిసే ఉంటుంది కదా అనగానే, అంటే ఆవిడ కమిషన్ కోసం ఇదంతా చేశారండి, లాలూచి పడ్డారు అని చెప్పి ప్రిన్సిపల్ అంటూ ఉంటే, ఓకే లాలూచి పడ్డారా, సరే అయితే మరి మీ దగ్గర ఆధారం ఏమైనా ఉందా అంటే గుండమ్మ గారు అడిగినట్టుగా అనగానే, అంటే అడిగినట్టుగా అని ఏం ఆధారం లేదు మేడం అని చెప్పి ప్రిన్సిపల్ అంటారు. సరే అయితే మీరు కూడా వెళ్ళొచ్చు అని చెప్పి ఆయన కూడా పంపించేస్తుంది. ఇక నెక్స్ట్ నేను చైర్మన్ మేడంతోని మాట్లాడాలి అని చెప్పి సుమలతను కూడా బోన్లోకి రమ్మంటూ ఉంటుంది లేడీ లాయర్. ఇక సుమలత నేను వెళ్ళాలా అన్నట్టు ఇక సర్లే ఇక తప్పదుగా అని చెప్పి తను కూడా వెళ్ళి బోన్లో నించుంటుంది. ఇక లేడీ లాయర్ అడుగుతారు, మీరు ఇంతకుముందు మీకైతే కాలేజ్ రన్ చేయడంలో ఏమాత్రం ఎక్స్పీరియన్స్ లేదు కదా, ఇదే ఫస్ట్ టైం కదా అనగానే అవును ఇదే ఫస్ట్ టైం అని చెప్పి చెప్తుంది. సిండికేట్కి ఇక్కడ అన్ని కాలేజ్ సిండికేట్స్కి మీరే కదా లీడర్ అయ్యారు ఈ మధ్య అనగానే అవును నా టాలెంట్ చూసి అందరూ నన్ను ఎలక్ట్ చేసుకున్నారు అని చెప్పి చెప్తుందనమాట సుమలత. మరి ఏ కాలేజ్లో లేనట్టు మీరే ఎందుకు ట్యూషన్ గురించి చెప్పారు కాన్సెప్ట్, అంటే మీ కాలేజ్లో స్టూడెంట్స్ చాలా వీక్ అనుకుంటా కదా, సరిగ్గా పాస్ పర్సంటేజ్ కూడా లేదు కదా అనగానే లేదు లేదు మా కాలేజ్ స్టూడెంట్స్ అందరూ టాప్ మార్క్స్తో పాస్ అవుతారు, అందరూ బాగా చదువుతారు అని చెప్పి సుమలత చెప్తూ ఉంటే, అందరూ బాగా చదివే కాడికైతే ట్యూషన్లు ఎందుకండి, ఎక్స్ట్రా మనీ వసూలు చేయడానికా అనగానే లేదు మేము చాలా నామినల్ ఫీజే పెట్టాము, జస్ట్ ఫైవ్ థౌజండే, కావాలంటే మేము బిల్స్ కూడా చూపిస్తాము మా స్టూడెంట్స్ పే చేసింది అని చెప్పి ఫైవ్ థౌజండ్ బిల్లు చూపిస్తారనమాట. చూసారుగా మా తరపు నుంచి ఏ తప్పు లేదు అని చెప్పి అంటూ ఉంటుంది సుమలత. సరే అయితే ఇదంతా బాగానే ఉంది, ఏదైనా ఎక్కడైనా మ్యానిపులేషన్ జరగచ్చు, ఆ ఇద్దరు స్టూడెంట్స్ చెప్పారుగా ఆ రోజు ఎస్ఐ గారితోని, ఆ ఇద్దరు స్టూడెంట్స్ని ప్రవేశపెట్టండి, వాళ్ళు చెప్తే ఏమన్నా మనం అంటే వా ఏ తప్పు లేదు, మీది తప్పు లేదు, గుండమ్మ గారిది తప్పు అని మనం నిర్ధారించవచ్చు, వాళ్ళు వచ్చి చెప్పాలి అనగానే వాళ్ళు ఎందుకండి ఇక్కడ వాళ్ళ అవసరం లేదు కదా అందుకే తీసుకురాలేదు అని చెప్పి సుమలత అంటుంది. అలా ఎలా చెప్తారండి, కోర్టులో ఎప్పుడు ఎవరితో అయినా కూడా మనకి అవసరం రావచ్చు, ఆ స్టూడెంట్స్ని పిలిపించండి అని చెప్పి ఆ లేడీ లాయర్ చెప్తూ ఉంటే ఇక సుమలతకి అటు శాన్వికి అక్షతకి కంగారు మొదలవుతుంది. ఇక కోర్టు ఏమో అర్జెంట్ అని చెప్పి జడ్జిగా చెప్తారు. ఇక ఆ తర్వాత ఇటు సుమలత ప్రిన్సిపల్ అలాగే సుమలత తరపు లాయరు శాన్వి అక్షిత మాట్లాడుకుంటూ ఉంటారు. ఆవిడెవరండి అసలు లాయరే లేదన్నారు, లాస్ట్ మినిట్లో వచ్చి గడగడలాడిచేసింది ఆ లాయరు, ఇప్పుడు ఆ ఇద్దరు స్టూడెంట్స్ కావాలంటున్నారు కదా, వాళ్ళు వచ్చి చెప్తే కానీ మేము ఫర్దర్గా ప్రొసీడ్ అవ్వలేము అని చెప్పి మనము కేసు వాయిదా కూడా వాళ్ళు అడగచ్చేమో అనగానే లేదు లేదు అసలు గుండమ్మ తరపు ఏ ప్రూఫ్ లేదు, ఆ ఇద్దరు స్టూడెంట్స్ మా దగ్గరే లాక్లో ఉన్నారు, వాళ్ళని ఎట్టి పరిస్థితిలో నేను బయటకు తీసుకురాను, మళ్ళీ వాళ్ళు వచ్చారంటే నిజం చెప్తే నేను ఇంకా కేసు ఓడిపోవాల్సి వస్తుంది, చాలా పరువు నష్టం అని చెప్పి సుమలత చెప్తూ ఉంటుంది. సో ఇంతే అండి ఇవాళ ఎపిసోడ్లో జరిగింది. ఎపిసోడ్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks for watching.